నమస్తే అండి. మొన్నటికి మొన్న స్థానిక ఉప ఎన్నికలు జరిగాయి. 50 స్థానాలకు స్థానిక ఉప ఎన్నికలు జరిగితే దానిలో 39 స్థానాలు వైసీపీ తన అభ్యర్థులను నిలబెట్టుకోగలిగింది. అయితే కడప జడ్పీ చైర్మన్తో పాటుగా అంతకుముందు నగరిలో వైస్ ఎంపీపీ కూడా నిలబెట్టుకోగలిగింది. ఆ తరువాత ఆ వైసీపీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఫుల్ జోష్ కనబడుతుందని చెప్పొచ్చు. ఇక్కడ కూటమి ప్రభుత్వం భారీ ఆధిక్యతతో వచ్చింది. సూపర్ 6 సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పింది. ఇంకా అమలు చేయకపోవటం చేత ప్రజల్లో ఒకంత అసహనం ఏర్పడింది. అయితే ప్రజల అభిప్రాయం తెలుసుకొని, వాళ్ళ నాడి తెలుసుకొని స్థానిక ఉప ఎన్నికల్లో యాక్చువల్గా అయితే స్థానిక నేతలు ఏం చేస్తారు, అధికార పక్షం ఎటు ఉంటే అటు వెళ్ళిపోతారు, మారిపోతారు. ఇది సర్వసాధారణమే. కానీ అట్లా కాకుండా మారిపోకుండా అలాగా నిలబడ్డారు అని అంటే ప్రజల అభిప్రాయాన్ని ఒకంత వీళ్ళు గమనిస్తారు, అది కూడా తీసుకుంటారు. రేపొద్దున ఆ రాజకీయంలో నిలదొక్కుకోవాలంటే ప్రజలు కావాలి కదా. అయితే ఆ విధంగా ఇప్పుడు ప్రజలు అసహనంతో ఉన్నారని అయితే మాత్రం చెప్పుకోవచ్చు. మరి అలానే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ జన సందోహం. ఒక సినిమా హీరో వెళ్తే ఎంత వస్తారో ఇక్కడ ఎవరికి ఏమీ ఇవ్వకపోయినా, బస్సులు వేయకపోయినా, లారీలు వేయకపోయినా, బిర్యానీ ప్యాకెట్లు, మందు ఇట్లాంటివి ఏమి ఇవ్వకపోయినా ఎవరంతటి వారుగా గుంపులు గుంపులుగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి వైసీపీలో ఫుల్ జోష్ వచ్చింది అని చెప్పొచ్చు. మరలా తాజాగా చూస్తే స్థానిక ఉప ఎన్నికలు తిరుపతి జిల్లా వెంకటగిరి చైర్పర్సన్ నక్క భానుప్రియ పైన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. అవిశ్వాసానికి వ్యతిరేకంగా 19 ఓట్లు పోలయ్యాయి. మున్సిపల్ కౌన్సిల్లో మొత్తంగా 25 మంది కౌన్సిలర్లు ఉంటే అవిశ్వాస తీర్మానం పెట్టాలని నోటీస్ ఇచ్చినటువంటి మాజీ చైర్పర్సన్తో పాటు ఆమె మద్దతుదారులు గైర్హాజరయ్యారు ఓటింగ్కి. చివరి నిమిషం వరకు కూడా వైసీపీ కౌన్సిలర్లను అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. వివిధ రకాలుగా అనేక ప్రలోభాలు, భయాందోళనలు పెట్టినా కానీ దేనికి కూడా వాళ్ళు చెల్లించలేదు. కాబట్టి చివరి నిమిషంలో చేతులెత్తేశారు, విఫలమైపోయారు. మరోవైపు కౌన్సిలర్లతో మంతనాలు జరిపి సంయమనం చేసుకొని కలుపుకుంటూ వైసీపీలో కొనసాగేలాగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ చక్రం తిప్పారని చెప్పొచ్చు. ఈ విధంగా వైసీపీ ఇప్పుడు ఫుల్ జోష్లో ఉంది. అయితే ఇది దేనికి సంకేతం? 2029 ఎన్నికల్లో వైసీపీకి ప్రజల విజయాన్ని ఇస్తారా? మరి ఇప్పుడు కూటమి సర్కారు ఏమైనా ఈ సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఏమైనా చేసి చూపిస్తే ఒకంత ఆలోచించాలి. లేదంటే విజయం ఇస్తారు అనేలా ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.